హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేందర్. Welcome to Aaranews. విదేశీ పర్యటన ముగించుకున్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీ బాట పట్టారు. నిన్న రాత్రి ఆయన ఢిల్లీ వెళ్ళిన కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతో వరుస భేటీలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ క్యాబినెట్ విస్తరణ, అదేవిధంగా పిసిసి చీఫ్ మరియు ఇతర కార్పొరేషన్ చైర్మన్లను నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కీలక పదవులు ఎవరెవరికి దక్కనున్నాయనేది ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. టీపీసీసీ చీఫ్ పదవి ఎవరికి దక్కుతుంది అనే దాని మీద ఇప్పుడు ఎవరికి వాళ్ళు పోటీ పడుతున్నారు. అయితే దీనికి సంబంధించి క్లియర్గా పిక్చర్ వచ్చిన తర్వాతే ఇది నియమించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన ఆయన ఏఐసిసి అధినేత్రి సోనియా గాంధీ, అదేవిధంగా పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మరియు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ సహా ఇతరులతో సీఎం భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే 10 రోజుల పాటు ఆయన అమెరికా మరియు సౌత్ కొరియాలో పర్యటించి వచ్చిన ముఖ్యమంత్రి నిన్న స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మళ్ళీ రాత్రి తిరిగి ఆయన హస్తిన బయలుదేరి వెళ్ళారు. అయితే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కొన్ని సామాజిక తెలంగాణలో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని పదవి కోసము ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే ఆయన తిరిగి తెలంగాణకు రాగానే మంత్రివర్గ విస్తరణతో పాటు టీపీసీసీ అధ్యక్షుని ఎన్నిక కూడా పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కొంతమంది ఏఐసిసి నుంచి కొంతమంది పేర్లతో ఆయన ఇక్కడ ఏఐసిసి నుంచి వచ్చే పేర్లను ఆయన తెలంగాణలో వివరించే అవకాశం ఉంది. అయితే కొంతమంది కార్పొరేషన్లను సభ్యులను కూడా, చైర్మన్లను కూడా ఎన్నుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు టీపీసీసీ పదవి, అదేవిధంగా మంత్రి పదవి కోసము చాలామంది సీనియర్లు, మంత్రులు, మంత్రి పదవి ఆశిస్తున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు దీనిపైన ఆశలు పెట్టుకున్నారు. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీకి తెలంగాణ పార్టీ అధ్యక్షుని పదవి దక్కే అవకాశం కనిపిస్తుంది. టీపీసీసీ అధ్యక్షుడిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకే ఈ పార్టీ అధ్యక్ష పదవి దక్కే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు మంత్రి పదవులు ఆశిస్తున్న వాళ్ళు తనదైన శైలిలో రాయబారాలు నడిపిస్తున్నట్లు క్లియర్గా తెలుస్తుంది.
అయితే ఇప్పుడు మంత్రి పదవుల పైన ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పిసిసి అధ్యక్షుడిని ఎవరిని ఎన్నుకుంటారు, అదేవిధంగా ఇంకా మంత్రి పదవులు ఎవరెవరికి చోటు దక్కుతునే అవకాశం ఉంది అని చెప్పేసి దీనిపైన చర్చ జరుగుతుంది. అయితే పిసిసి అధ్యక్షుడిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారికే ఈ దక్కుతుందనేది ముఖ్యంగా ప్రచారం జరుగుతుంది. అయితే మహేష్ కుమార్ గౌడ్కు టీపీసీసీ పదవి దక్కుతుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ పదవి కోసం చాలా మంది పోటీ పడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు డిప్యూటీ స్పీకరు, చీఫ్ విప్ లాంటి కీలక పదవులతో పాటు కొంతమందిని కార్యవర్గ సభ్యులుగా కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా కొంతమందిని ఎన్నుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే పిసిసి పదవికి మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి, సంపత్ కుమారు, అదేవిధంగా లక్ష్మణ్ కుమారు, బలరాం నాయకులు కూడా పోటీ పడుతున్నారు. అయితే మంత్రులుగా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, వాకాటి శ్రీహరి, సుదర్శన్ రెడ్డి, వివేక్, ప్రేమ్ సాగర్ రావు, మదన్ మోహన్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి తదితరులు పోటీ పడుతున్నారు. అయితే తను పార్టీలో చేరేటప్పుడు హామీ ఇచ్చారని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్తుండగా ఇంకా వేరే వాళ్ళు కూడా మాకు కూడా మంత్రి పదవి దక్కుతుందని చెప్పేసి ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డికి కూడా మంత్రి పదవి దక్కుతుందని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. అయితే డిప్యూటీ స్పీకరు, చీఫ్ విప్లతో పాటు ఇప్పుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లను కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. ఎటకేలకు ఇప్పుడు ఢిల్లీ టూర్ తర్వాత తెలంగాణకు చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వీటన్నిటిపైన క్లియర్ క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి 3 రోజుల పాటు అక్కడే ఉండనున్నట్టు తెలుస్తుంది. ఇవాళ రేపు కూడా ఆయన అక్కడే ఉండి పూర్తిగా అధిష్టానం నుంచి ఈ పేర్లపైన క్లారిటీ వచ్చాకే తెలంగాణకు వచ్చి మంత్రివర్గ విస్తరణతో పాటు పార్టీ అధ్యక్ష పదవిని ఎవరికి ఇవ్వాలనే దాని మీద క్లియర్గా తెలుసుకొని ఈ చీఫ్ విప్ మరియు డిప్యూటీ స్పీకరు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్లతో ఎవరెవరికి ఇవ్వాలనే దాని మీద తెలుసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కీలక పదవులన్నింటినీ ఎవరికి వాళ్ళు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఢిల్లీలో రేవంత్ రెడ్డి పర్యటన మీద ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పార్టీ లీడర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే పార్టీ అధిష్టానంతో ఆయన ఏ చర్చలు జరుపుతారు, ఆయన ఎవరి పేర్లు ప్రతిపాదిస్తారు, అయితే పార్టీ అధిష్టానము దేనికి సుముఖంగా ఉందా, ఎవరి పేర్లను వాళ్ళు ప్రమోట్ చేస్తారని చెప్పేసి, ఎవరికి మంత్రి పదవులు దక్కనున్నాయి, ఎవరికి చీఫ్ విప్ పదవులు దక్కనుంది, ఎవరికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు దక్కనున్నాయి, డిప్యూటీ స్పీకర్ పదవి ఎవరికి దక్కే అవకాశం ఉంది, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షునిగా ఎవరిని నియమిస్తారు అనే దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతుంది. సో మొత్తంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఆర్ఐ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. నమస్తే.